కార్తీక పురాణం 6వ భాగం. కార్తీక మాసంలో దీపదానం చేయటం వలన కలుగు ఫలితాలు. కార్తీక వ్రత మహత్యం గురించి జనక మహారాజుకి చెప్పిన వశిష్ఠ మహర్షి దీపదానం వలన కలిగే విశేషమైన ఫలితాలను గురించి కూడా ప్రస్తావిస్తాడు. ఉదాహరణగా ఒక కథను చెప్పడం మొదలు పెడతాడు. రాజా, ద్రవిడ దేశంలో అనాథ అయిన ఒక వితంతువు ఉండేది. వెనక ముందు ఎవరు లేని ఆమె ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేది. ఎవరు ఏది ఇచ్చినా వాటిని అమ్మేసి డబ్బుగా మార్చుకుంటూ ఉండేది. తాను కష్టపడి సంపాదించిన సొమ్మును, ఇతరులను యాచించగా వచ్చిన డబ్బును ఆమె చాలా జాగ్రత్త చేసేది. ఉన్నది తాను ఒక్కతే అయినా ఆమె రుచికరమైనవి వండుకోవడం చేసేది కాదు. డబ్బు ఖర్చు అవుతుందని చెప్పేసి సాధ్యమైనంత వరకు ఇతర కుటుంబాలపై ఆధారపడుతూ రోజులు గడుపుతూ ఉండేది. ఎంతసేపు డబ్బు ధ్యాసలో ఉండటం వలన ఆమె ఎప్పుడూ కూడా భగవంతుడి నామస్మరణ చేసేది కాదు. ఎక్కడా కాసేపు కూర్చుని పురాణ కథలు వినేది కాదు. అందువలన భక్తి, భగవంతుడు అనేవి ఆమెకి పరిచయం లేనివిగా అయిపోయాయి. ఆ వితంతువు ధోరణి ఒక బ్రాహ్మణుడు గమనిస్తాడు. పూర్వజన్మలో చేసిన పాపాల కారణంగానే ఆమె ఈ రోజున నా అనేవారు లేక అనేక కష్టాలు అనుభవిస్తోంది. ఇప్పుడు కూడా ఆమె ఇలా భగవంతుడికి దూరంగా బ్రతకడం వలన వచ్చే జన్మలోనూ మళ్ళీ ఇలాంటి కష్టాలనే పడుతూ ఉండవలసి వస్తుంది. అందువలన ఆమెను సరైన దారిలో పెట్టాలని నిర్ణయించుకుంటాడు. ఒక రోజున ఆమెను పిలిచి ఆమెతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానని అంటాడు. అయిష్టంగా అయోమయంగా ఆమె ఆయనకు కాస్త దూరంలో కూర్చుంటుంది. జీవితం నీటి బుడగలాంటిది. ఎప్పుడు ఇది చిట్లిపోతుందో ఎవరికీ తెలియదు. ఈలోగా సంపదలు శాశ్వతం, ఆ సంపదే కాపాడుతుందని అనుకోవడం అమాయకత్వం. అందుకోసం డబ్బు గురించి ఆలోచన చేస్తూ ఎంతో విలువైన మానవ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. మానవ జన్మ అంత తేలికగా దొరికేది కాదు. ఎంతో పుణ్యం చేసుకుంటేనే తప్ప మళ్ళీ లభించదు. ఆ పుణ్యం చేసుకునే అవకాశం కూడా మానవులకు మాత్రమే ఉంటుంది. అందువలన తాత్కాలికమైన సంపదను గురించి కాకుండా శాశ్వతమైన భగవంతుడి అనుగ్రహం కోసం ప్రయత్నించమని చెబుతాడు. బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆ వితంతువు మనసుపై ప్రభావం చూపుతాయి. ఇంతవరకు ఎప్పుడూ కూడా భగవంతుడి గురించి ఆలోచన చేయలేదు. భగవంతుడిని గురించి నాలుగు మంచి మాటలు వినలేదు. ఆయన ముందు నిలబడి నమస్కరించలేదు. జీవితంలో యాచించడం కోసం వెళ్ళి ఒక్కో ఇంటి ముందు ఎంతోసేపు నిలబడ్డాను. ఎవరో ఒకరు ఇంట్లో నుంచి వచ్చి ఏదో ఒకటి ఇచ్చే వరకు పిలిచాను. అలా వచ్చే వరకు ఆ వాకిట్లోంచి కదిలేదానిని కాదు. కానీ అన్నీ ఇచ్చే ఆ భగవంతుడిని వదిలేసి అందరి ఇళ్లకు తిరిగాను. నిజంగా ఇది ఎంత అమాయకత్వం!
యాచన కోసం ఒక్కో ఇంటి ముందు నిలబడే సమయం నేను గుడిలో భగవంతుడి సన్నిధిలో నిలబడితే ఎంత బాగుండేది. నా పరిస్థితి తలచుకుని బాధపడుతూ అందరి ఇళ్లకు తిరిగే బదులు ఆ భగవంతుడికి నా కష్టాలు చెప్పుకుని ఉండవలసింది కదా. వెలుగువైపు వెళ్లకుండా చీకట్లోనే తిరిగే వాళ్ళను మూర్ఖులనే కదా అంటారు. అలాంటి మూర్ఖపు పనులే కదా తాను చేసింది అనుకుంటుంది. ప్రతిరోజు ఎంతోమంది తనని చీదరించుకుంటున్నారు. కానీ తనని ఆశ్రయించిన వారిని భగవంతుడు ఎప్పుడూ అసహ్యించుకోడు కదా. తనని అడిగారు కదా అని ఆయన ఎవరిని ఎప్పుడూ కూడా చులకనగా చూడరు కదా. భగవంతుడు దయామయుడు. పుణ్యకార్యాల ద్వారానే ఆయన మనసు గెలుచుకోవాలి. రేపటి కోసం అన్నట్టుగా ఇప్పటి వరకు ఎలా డబ్బు దాచుకుంటూ వచ్చానో వచ్చే జన్మ కోసం అన్నట్టుగా పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అందుకు ఆ బ్రాహ్మణుడు చెప్పినట్టుగా కార్తీక వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటుంది. కార్తీక మాసంలో ఆమె కార్తీక వ్రతాన్ని ఆచరించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటుంది. సూర్యోదయానికి ముందు నది స్నానం చేసి దేవతార్చన చేసి శివకేశవులను ఆరాధించసాగింది. తన శక్తి కొలది దానం చేయటం మొదలుపెట్టింది. దేవాలయాలలో దీపాలు వెలిగించడమే కాకుండా బ్రాహ్మణులకు దీపదానాలు ఇచ్చింది. పురాణ శ్రవణం చేయసాగింది. అలా చేయడం వలన ఆమె పాపాలు నశించి శివలోకానికి చేరుకుంది. దీపదాన ఫలితాన్ని గురించి తెలుసుకున్న జనక మహారాజు వశిష్ఠ మహర్షికి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు.